కురిసిన భారీ వర్షానికి జంగారెడ్డిగూడెం పట్టణం జలమయమైంది. పట్టణంలోని ప్రధాన రహదారులు చెరువులను తలపించాయి. ముఖ్యంగా పట్టణంలోని Aswaraopeta road, Eluru road, Buttayagudem road, Kovvur రోడ్లపై వర్షపు నీరు కాలువలా మారింది. మంగళవారం రాత్రి కొద్ది గంటల పాటు ఈ పరిస్థితి ఉండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. వర్షం ఆగిన కొద్దిసేపటికి నీరు బయటకి పోవడంతో రోడ్లు యథావిధిగా మారాయి. అయితే రోడ్లపై చెత్తా చెదారం మాత్రం పేరుకుపోయింది. పారిశుధ్య పరిస్థితిని మెరుగుపరిచే విధంగా సిబ్బంది విధులు నిర్వర్తించారు.